వెల్కమ్ టు టీవీ గత కొద్ది రోజుల క్రితం పార్లమెంట్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలు నిరసిస్తూ వామపక్షాల పిలుపులో భాగంగా డిసెంబర్ ముప్పైవ తేదీన దేశవ్యాప్త నిరసన నిర్వహిస్తున్నట్లు ప్రకాశం జిల్లా ఒంగోలులో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఒంగోలులో సుందరయ్య భవన్లో జరిగిన వామపక్ష పార్టీల నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో వామపక్ష పార్టీల నాయకులు సిపిఎం జిల్లా కార్యదర్శి ఎస్కే మాభూ సిపిఐ జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు సాగర్ సిపిఐఎంఎల్ నాయకులు ఎంఎస్ సాయిలు పాల్గొని ఈ కార్యక్రమం యొక్క వివరాలను వెల్లడించారు హోంమంత్రి అమిత్ షా గారి వ్యాఖ్యలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారిని ఆయన మాటలని ఆయన మాటల్లో చెప్పాలంటే బీఆర్ అంబేద్కర్ని అవమానపరంగా అవమానించే విధంగా ఆయన పార్లమెంట్లో వ్యాఖ్యానించాడు పార్లమెంట్లో అంబేద్కర్ని అవమానించడం అంటే ఇది రాజ్యాంగాన్ని అవమానించినట్లు ఏ ఆలోచన అయితే రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తాం రాజ్యాంగాన్ని విధ్వంసం చేస్తాం రాజ్యాంగాన్ని పునఃసమీక్ష చేస్తామని ఏదైతే ఈరోజు బీజేపీ చెప్తుందో అందులో భాగంగానే ఈరోజు ఈ వ్యాఖ్యలు ఉద్దేశపూర్వకంగానే ఆయన చేశాడని చెప్పి వామపక్షాలు భావిస్తున్నాయి అంత పెద్ద దుమారం దేశవ్యాప్తంగా ఈరోజు అంబేద్కర్ మీద చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అనేక నిరసనలు వచ్చినప్పటికీ పార్లమెంట్లో నిరసనలు వచ్చినప్పటికీ ప్రధానమంత్రి గారు ఈరోజుకి నోరు మెదపలేదు మీరు మెదపకుపోగా పార్లమెంట్లో ప్రధానమంత్రి గారు అమిత్ షా అమిత్ షాని మద్దతిస్తూ అమిత్ షాని ఆయన మాటల్ని సపోర్ట్ చేస్తూ పార్లమెంట్లో మాట్లాడడం అనేది ఇది సిగ్గుచేటు దేశం తలదించుకోవాల్సిన విషయం దేశంలో ప్రజలందరూ ఈరోజు రాజ్యాంగ నిర్మాతగా అంబేద్కర్ని చూస్తున్న ఈ నేపథ్యంలో అంబేద్కర్ని అవమానించడం అనేది ఇది ప్రజలందరూ దీన్ని ముక్త కంఠంతో ఖండించాల్సిన విషయం ప్రజలందరూ దీనికి నిరసన తెలియజేయాల్సిన విషయం ప్రజలందరూ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈరోజు ప్రజల మీద ఉన్నది కాబట్టి ఈరోజు పార్లమెంట్లో జరిగిన అమిత్ షా చేసిన వ్యాఖ్యలకి వ్యతిరేకంగా నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా ఆరు వామపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా పిలిపించినాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు పది వామపక్ష పార్టీలు కూర్చొని రేపు ముప్పైవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేయాలని చెప్పి వామపక్ష పార్టీలు పిలిపించినాయి అందులో భాగంగా ప్రకాశం జిల్లాలో ఒంగోలు మార్కాపురం కనిగిరి మూడు రెవెన్ రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది ప్రజలు పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనాలి ప్రజలు పెద్ద ఎత్తున రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి అంబేద్కర్ లాంటి వ్యక్తిని అవమానపరిచిన ఈ ప్రభుత్వం ఈ అమిత్ షాని వెంటనే రాజీనామా చేయాలని కోరుతూ జరుగుతున్న ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి మీ ద్వారా ప్రజానీకానికి జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానకరంగా పార్లమెంట్లో దూషించినటువంటి అమిత్ షా రాజీనామా చేయాలని వామపక్షాలు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలిపించాయి దేశమంతా ఈరోజు అమిత్ షాని చర్యల్ని ఖండిస్తున్నా ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు రానున్నటువంటి కాలంలో కార్పొరేట్ శక్తులకి సంపదని మరింత దోసిపెట్టడం కోసం ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్య విలువల్ని పాతరేసి ఒక నియంతృత్వ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి జమిలీ ఎన్నికల పేరుతోటి ఆర్ఎస్ఎస్ తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తుంది కార్పొరేట్ శక్తులు ఒక ఎజెండాని ముందుకు తీసుకొచ్చాయి ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కానీ మోడీ కానీ చెప్తున్నదంతా కూడా ఇది కేవలం కార్పొరేట్ల ఎజెండా మాత్రమే వాళ్ళ విజన్ మాత్రమే కార్పొరేట్ల విజన్ని అమలు చేయడానికి ఈరోజు బీజేపీ తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది అందులో భాగమే అంబేద్కర్ని అవమానిస్తూ ఒక మత ఎజెండాని ముందుకు తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో దీన్ని ప్రజలందరూ తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది లేకుంటే ఒక నియంతృత్వ ప్రభుత్వం దేశంలో ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి దీన్ని వామపక్షాలు తీవ్రంగా ఖండిస్తూ దీన్ని ప్రజలందరూ తిప్పికొట్టాలని ఒక నిరసన కార్యక్రమానికి పిలిపించింది ఈ నెల ముప్పై తేదీన దేశవ్యాప్త పిలువలో భాగంగా ప్రకాశం జిల్లాలో రెవెన్యూ అయినటువంటి ఒంగోలు మార్కాపురం కనిగిరిలో మార్కాపురం కనిగిరిలో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి వామపక్షాలు పిలుపునిస్తున్నాయి ఈ కార్యక్రమాల్లో ప్రజలందరూ మద్దతు ఇవ్వాలని పాల్గొనాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం సిపిఎంఎల్ సిపిఎమ్ డెమోక్రసీ ప్రకాశం జిల్లా కార్యదర్శి భారత పార్లమెంటు నిండు సభలో హోంమంత్రిగా ఉన్న అమిత్ షా తన ఆర్ఎస్ఎస్ రాజకీయ మనస్తత్వానికి అనుగుణంగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసి అవమానపరిచాడు ఈ అవమానపరచడం అనేది ఆర్ఎస్ఎస్ యొక్క రాజకీయ డిఎన్ఏలైన ఉంది భారత ప్రజాస్వామిక విలువలకు కానీ మానవ హక్కులకు కానీ అనగారిన కులాలకి రిజర్వేషన్లు కానీ తీసుకురావడంలో రాజ్యాంగంలో పొందుపరచడంలో నాయకత్వం వహించినటువంటి బిఆర్ అంబేద్కర్ మీద వాళ్ళకి సిద్ధాంతపరంగానే ద్వేషం కోపం ఉన్నాయి దానిని నిండు సభలో అమిత్ షా వ్యక్తపరిచాడు ఇది ఈ దేశ నూట నలభై కోట్ల ప్రజల్ని అవమానపరచడంగా వామపక్షాలు భావిస్తూ అమిత్ షా రాజీనామా చేయాలని కోరుతూ ఈ నెల ముప్పైనా దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు నిరసన ప్రదర్శనలు పిలిపించాయి దానిలో భాగంగా రేపు ఒంగోలు కనిగిరి మార్కాపురంలో ప్రకాశం జిల్లాలో వామపక్షాల ఆధ్వర్యంలో జరిగే నిరసనలో ప్రజాస్వామికవాదులు రాజ్యాంగ అభిమానులు ఆర్ఎస్ఎస్ బీజేపీ లాంటి మనువాద రాజకీయాలని పాసిష్ట రాజకీయాలని వ్యతిరేకించేటువంటి శక్తులందరూ కూడా ఈ నిరసన ప్రదర్శనలో పాల్గొని భారతదేశ ప్రజాస్వామిక విలువల్ని రాజ్యాంగపరమైన విలువల్ని పరిరక్షించుకునే దాంట్లో భాగంగానే ఈ దేశ హోంమంత్రి అమిత్ షా రాజీనామా కోరుతున్న కోరుతూ జరిగేటువంటి ఉద్యమంలో పాల్గొనని చెప్పి పిలిపిస్తున్నాం ఎంఎస్ఐ సిబిఎంఎల్ పార్టీ అంబేద్కర్ గారు మార్కిస్టు ఫిలాసఫీని అంగీకరించకపోయినా ఈ దేశంలో అణగారిన ప్రజలు అస్పృశ్యులు వీళ్ళందరి కోసం అనేకమైన రా తను పొందుపరిచిన రాజ్యాంగంలో అనేకమైన క్లాజులు పెట్టడం అనేకమైన పోరాటాలు చేయడం కూడా జరిగింది కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఆ రోజు నుండి ఈ అస్పృశ్యత మీద అణగారిన ప్రజల మీద పాలక వర్గాలు చేస్తున్న దాడుల మీద ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా అదే విధమైన దాడులు ఈరోజు కూడా కొనసాగుతున్న పరిస్థితి ఈ ఆర్ఎస్ఎస్ ఈ మనవాద పార్టీలు నలభై ఏడు ముందు స్వాతంత్ర పోరాటంలో కూడా సామ్రాజ్యవాదుల తొత్తులుగా బ్రిటిష్ వాళ్ళ తొత్తులుగా సావర్కర్ లాంటి వాళ్ళు వ్యవహరించిన తీరు కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు భారతదేశంలో కనీసమైన నమ్మ మాత్రపు ప్రజాస్వామ్య విలువలు హక్కులు లేకుండా చేయాలనే ఉద్దేశంతో హోంమంత్రి వారు మనువాద సంస్కృతిని ప్రజల్లోకి చొప్పించి మత కలహాలు దేవడానికి వాళ్ళు ఏకపత ఏకఛత్రాధిపత్యంగా అధికారంలో ఉండటానికి ఎత్తుగడలో భాగంగానే అంబేద్కర్ మీద దాడి చేస్తున్నాడు మొత్తం భారత ప్రజానీకానికి వ్యతిరేకంగా మనువాద సంస్కృతిని రుద్దటానికి ఆయన చేసుకున్న ప్రయత్నాలని మనం తీవ్రంగా ఖండించాలా ఆ వాళ్ళ మనువాద సంస్కృతి వ్యతిరేకంగా దాన్ని ఓడించడానికి మనం సమాయత్తం ప్రజలను సమాయత్తం చేయాల్సిన అవసరం ఉంది ఈ దేశంలో అనేక సంవత్సరాల నుంచి అనేక మతాలు కొనసాగినా కూడా మత కలహాలు ఎక్కడా జరగలా పాలక బలకాల ప్రోద్బలంతో ఏది జరిగినా జరుగుతుంది దీనికి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీలు ప్రజలను చైతన్యవంతం చేయాలా ఈరోజు ఇలా మాట్లాడుతున్న అమిత్ షా మోడీ లాంటి వాళ్ళందరినూ ఓడించాల్సిన అవసరం ఉంది ఈరోజు మొత్తం కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టడానికి ఈ ప ఈ పది పన్నెండు సంవత్సరాల నుంచే పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలని వాళ్ళకి రైట్ ఆఫ్ చేయటం జరిగింది దీనికి వ్యతిరేకంగా ప్రజల్ని కదిలించాలా దాంట్లో భాగంగానే ఈ కమ్యూనిస్ట్ పార్టీలు తీసుకున్న హోంమంత్రి రాజీనామా చేయాలా ఈ ఇలాంటి దాడుల్ని అంబేద్కర్ గారి మీద ఆపాలని ఆయన కొన్ని డెమోక్రటిక్ విలువల్ని పొందుపరిచాడు అణగారిన ప్రజల హక్కుల కోసం పోరాడాడు కాబట్టి దీన్ని ఖండిస్తూ ఆయన రాజీనామాలు చేసిన కార్యక్రమాన్ని ముప్పై తారో జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రకాంజ ప్రజలకి సిపిఎంఎల్ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం దాన్ని విజయవంతం చేయాలని అందరినీ ప్రజాసంగ వాదుల్ని కోరుతున్నాం